ఆటలాడు కాబడి నాడు, ఆటలాడు కాబడి నాడు. అవురా పాటులాడమని దాటోదమ్మని హాటులాడమని ఆటులాడమని దాటోదమ్మని మేటి రక్తకి తుటారుడు. అవురా పేరి ముద్దంగు తనలో తోడ చూసైనా మేట వారు కసులు ముందుకు రాగా. అవురా పేరు ముదంగులు పోరులు పోయగా పేరు ముదంగులు పేరు ముదంగులు పోరులు పోయగా నారే మదిలో నాట్యమాడుగా. అవురా జనజన మధ్యలో పెంచ పోయగా జనజన మధ్యలో జనజన మధ్యలో పెంచ పోయగా నారే మదిలో నాట్యమాడుగా. అవురా సన్న గజ్జాలు పెట్టినాడు సింగ బాలుడు పుల్ల నా బాలు పెట్టినాడు. అవురా సన్న గజ్జాలు పెట్టా పుల్ల నా బాలు పెట్టా వధువీర కాశీ కట్టే మళ్ళీ హవా సప్పులు వేసా. ఏ మహామంత్రి, ఏ మహామంత్రి, దేవుని సభకొచ్చినాను కావున నా పల్లి పెట్టుకుని పోతువు నామదేమేమో తెలిసి ఉండదా? తెలవెళ్ళ హాలిగిచ్చుదా భారత వీరు కుమార మూడు ముళ్ళ నడుము ముళ్ళ నాలుగు పళ్ళ నడుము ముళ్ళ మహామంత్రి, దక్షిణ దేశము రామచంద్ర రాజ్యము మూడు కొండలకు నడుమ ముఖ్యమైన కోట, నాలుగు కొండలకు నడుమ రేపు సంచి కోట, ఏడు కొండలకు నడుమ ఎండు సంచి కోట, రెండు రెండు పట్టింది మాది రామసంచి కోట.
రాజ్యము ముఖ్యమైన కోట, చైన్ కోట నీకు పోతుందా?
అనగా రణమనగా ఇద్దమన్నమాట.
ఓ యుద్ధము.
ఇది కాక అయితే రామసంచి వెళ్తున్నా ఎవరు తెలుసునా?
ఎవరప్పా?
రామచంద్ర రాజా రాజా రాజులను పేరు పొందినారు. మహామంత్రి, హట్టి రామసంచి వెళ్తున్న నా కన్న తల్లి రాంబాయి దేవి.
రాంబాయి దేవి.
రాంబాయమ్మ కొడుకు నా పేరు రాజా దశింగంతుడు.
చాలా చక్కగా ఉన్నదప్పా.
అయినా కానీ నేను పుట్టినప్పుడు రోజులు తెలుసునా?
నువ్వు పుట్టినది అప్పకి తెలుసు, అమ్మ
నీకు తెలియదేమో, తెలంగాణ హాలించుడు. వారం దినమునాడు రా సూర్యగ్రహణము, సూర్యగ్రహణము నాడు పుట్టేసా సుక్కు పుట్టిన అవును సుక్కు పుట్టినట్టు నేను పుట్టేసా సూర్యుడు దశంగా. మహామంత్రి, వారం వారం దినము శుక్రవారము, శుక్రవారము దినము సూర్యగ్రహము.
శుక్రవారము సూర్యగ్రహణము
అంటే సూర్యగ్రహణం నవ్వదు. సుక్కు పుట్టిన కట్ట పుట్టిన నా పేరు సూర్యుడు దశంగంతుడు.
కుక్క పుట్టినట్లు.
ఆయ్ సుక్కు పుట్టినట్లు అయినా కానీ నేను పుడతానే తాగిన అమృతం తెలిసిన తెలుగు హాలించుడు.
సరే సరే, సుక్క పుట్టినట్లే. అవుదే చెప్పప్పా.
పుట్టిన పులి పాలు తగ్గిందా రాజా అవురా పాలు తగ్గిందా.
అలా యజమానిలో పెరుగు తగ్గితే దేవుడు దశింగో నేను. మహామంత్రి, పుట్టుక డబ్బులు పాలు, ఏడు డబ్బాల నూనె, పన్నెండు మడుగులు ఉప్పు, పాకవనిల పాలు, ఈతమనుల కళ్ళు,
పులిపాలు, పెరుగు, పెరుగు.
పూదు బొద్దుల పెరుగు తాగిన సూర్యుడు దశింగంటున్నారు.
అవునప్పా, చాలా చక్కగా ఉన్నదప్పా.
అయినా నేను పాల దగ్గర పరక్కు తీసిన తెలపదవిగో ఇక వేదికతో నా వేడి గడియాల దూదమాడే, ఇక పెద్ద మళ్ళీతో పన్నెండు గడియాల యుద్ధము చేసేది.
నువ్వు పాడ అది ఏమంటే తెలుపు.
అమ్మ యుద్ధము రక్తము చేత రాజ్యమలే భాను. మహామంత్రి, నాగబాబుతో నాలుగు గడియల సరసము, ఏనుగుతో ఏడు గడియలు యుద్ధము.
ఆ, సరసమాడినావు. ఏం బంగంతో కూడా ఆడుతావు నువ్వు?
ఆయన పెద్ద పులితో పన్నెండు గడియలు యుద్ధము చేసిన
ఆ, చేయండి చేయండి నువ్వు. మన మన గుట్ల పంది తనుకొని చదువుకొని ఉరికి వచ్చేయండి ఊర్లో పెద్ద పులుతో.
యారా ఆయన పెద్ద పులితో పన్నెండు గంటలు యుద్ధము చేసిన నా పేరు రజత సింగ్ అంటున్నావు.
చేయండి. చాలా చక్కగా ఉన్నదప్పా.
అయినా కానీ ఇప్పుడు మనకు దేవ చెప్పుకొచ్చినాను కావున మా కళ్ళ తల్లి ఏ చోట ఉందిరా?
అమ్మ తడకలా పనుకుంటుంది.
తడకలో ఎడుకోరుకుంటుందిరా అమ్మా.
మీ అమ్మ ఆడే కావిలే.
ఏయ్ మేల్కొంటుందిలే అమ్మా.
మీ అమ్మ అయితే అంతాస్పురం ఉండదప్పా.
అదే
పదా.
నేను విడితే రాజా ఇక వెంటనే నా దేవుడు దశంగో కళ్ళు తను మాలు పెట్టేస్తే రాజా సింగో నేను. అమ్మా దండమమ్మ పది వేలు దండమ తల్లి పోయి నీకు సాబు సలాము కొల్లండము వెయ్యి దండాలమ్మా నీకు.
కుమారా, తల్లి అద్దాల మేడకు వచ్చినావు కదా, పని లేబెట్టి నాయనా.
కనతల్లి అవును అమ్మా మిద్దల పైన పక్కల పైన అమ్మా మిద్దల పైన కళ్ళపైన ప్రేమ కలిగినది ఆ తల్లి. చదువులపైన శాస్త్రములపైన ప్రేమ కలిగినది ఆ తల్లి.
కుమారా,
విద్యుల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగినది, చదువుల పైన శాస్త్రం పైన భ్రమత కలిగినది.
అవును నాయనా.
అందువల్ల వద్దుకుంటున్నాను మాకు తల్లి.
బాబు, ఏడేళ్ళ బస్ బాలములో ఎందుకు బాబు ఇద్దరు బుద్ధులు నీకు? అలాగే నాలుగిస్తావు నాయనా.
అమ్మా
ఊర్లో ఊర్లో నేర్చుకోరాదు.
తలమమ్మా.
ఆహా, ఒరే వినరా భారత వీర కుమార, వివరము తెలిపెదను నీకు. కొడక బాలదేశింగ్, ఒరే ఇద్దల బొద్దుల నేర్పే గురువుని ఇంటికి తెస్తాను రా నీకు.
అవునమ్మా
ఓ ఇద్దల బొద్దుల నేర్చుకొని మన కోట మేలు కొడక నీవు. ఒరే చదువు శాస్త్రము నేర్పే గురువుని కోటకు తెస్తాను రా నేను. ఆ చదువు శాస్త్రము నేర్చుకొని మన రామ నీవు.
కనతల్లి.
కుమార దేశింగ బాల, ఇద్దరు బుద్ధులు నేర్పే గురువు మన ఇంటికి తెస్తాను.
అమ్మ కనతల్లి బల
ఇద్దరు బుద్ధులు నేర్చుకొని మన కోట వేలుకో. చదువు శాస్త్రం నేర్పే గురువు మన కోటకు తెస్తాను.
కనతల్లి
చదువు శాస్త్రం నేర్చుకొని మన రామజంజి వేలుకొడక కుమార.
కనతల్లి. అమ్మ ఏడుకొండలో పలికేవమ్మ తల్లి రాబోయి. లోపల నేర్చిన విద్యలు కోటి విద్యలమ్మ. అమ్మ ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడు విద్యలమ్మ.
అవి ఎటువంటి మాటలు కుమారా?
అమ్మ కోటి విద్యలు నేర్చుకొని మన కోట వేలోనా.
వలదు బాబు.
కనతల్లి కోటకు లోపల నేర్చిన విద్యలు కోటి విధులు,
కుమారా, అవునాయనా,
ఊరికి లోపల నేర్చిన విద్యలు ఆడు విధులు. అటువంటి విధులు నేర్చుకొని మన కోట వెళ్తున్నాం కన తల్లి. ఎక్కడైనా దూర దేశముకులావు గురువులు తెలిపిన అక్కడ వెళ్ళి విద్య బుద్ధులు నేర్చుకొని వస్తుండా.
అలాగే చెప్తున్నా, వాళ్ళకి ఇస్తావా బాబు?
తలము తల్లి.
ఆహా, వినరా వినరా వీర కుమారా, ముద్ల సుకుమారా, కుమరా తల్లి మాటలు ఆలోచించారా పాలదేసి వీటికి బారా పండిన కూడా పాల వేరుగడ్డ
అలా ఆహా
కుమరా పాల వేరు గడ్డరేవో నా పనసమాను కొడుక పనసమాను పక్కనున్నది అక్కరము పేట కుమరా అక్కర రాము పేటల బల ఇసకొల మఠము ఇచ్చకోల మఠమలో పల వేద బ్రహ్మలయ్యా
అలా అవును ఆహా
కుమరా వీర బ్రహ్మోలియ కొడుకు ఉన్నాడు వెంకోబీరావు.
అలా
ఏడు ఎండ్ల పసి బాలల కంత ఇద్దే నేర్పోతాడు కుమరా.
అవునమ్మా.
పది ఎండ్ల పసి బాలల కంత చదువు నేర్పోతాడు.
కుమారా,
కనతల్లి.
ఇంటికి బార పన్నెండమ్మడ పాలవేరగడ్డ, పాలవేరగడ్డ రేవణ పనసమాను, పనసమాను పక్కన అగ్రహారంపేట, అగ్రహారంపేటలో ప్లిసుకోల మఠం కదా.
సరే బల ఆహా సురేష్
విసుకోల మఠంలో వేద బ్రాహ్మణు, వేద బ్రాహ్మణ కొడుకున్న వెంకోపిరావు ఏడు ఏళ్ళ పసిబలక దిద్ది నేర్పుతాడు, ఏళ్ళ బలకంతా చదువు నేర్పుతాడు నాయన.
బలముల అవునమ్మా. ఆహా
అది ఎలాంటి విధులు నేర్పుతుంది ఆలకిస్తావు బాబు?
అక్కడ ఎటువంటి విధులు నేర్పుతున్నారమ్మా కన్న తల్లి?
మరి కత్తి సాధన కారటి సాధన బాగా నేర్పుతాడు బాబు. వారు బాకు సాధన బందుకు సాధన బాగా నేర్పుతాడు. వారు లగమలేని గుర్రని పట్టే లఘువ నేర్పుతాడు. బాకు సాధన బందుకు సాధన బాగా. కుమారా, బాకు సాధన బందుకు సాధన హిందూ సాధన లగాంలేని గుర్రాన్ని బట్టి లఘు నేర్పుతాడు.
బల సరే
అక్కడ పోయి చక్కగా ఇద్దరు బుద్ధులు నేర్చుకో నాయనా.
అమ్మ కన్న తల్లి ఇప్పుడు విధముగా అమ్మ పాలువల్ల అమ్మ తల్లి ప్రేమ జగత్తమ్మ అమ్మ నెయ్యి ఉన్న అమ్మ తల్లి నైము జగత్తలలో అమ్మ నూనె నూరు వంటల వండే తల్లికి కట్టాలలో తల్లి ఇంకా పాలుతో పది వంటల వండే ప్రేమ జగత్తమ్మ నాకు తల్లి నేనే బ్రహ్మ దగ్గర విట్టువ తల్లి నాకు అమ్మ ప్రేమ నమ్మయ్య అమ్మ బలమట్ట తల్లి రమ్మ అడుగులి పాలువడము సద్య తల్లి ప్రేమ కట్టిన నయ్యి వడ్నము సద్య తల్లి నైమిత కట్టిన నూనె నూరు వంటలు పాలుతో పది వంటలు తల్లి జీవితం బ్రహ్మ దీవునిచ్చిన సేవన లాభం వస్తుంది కానీ తల్లి.
కుమారా, కుమారా, అలాగే కుమారా. పాలవన్నమే సత్య కొడక ప్రేమ తగట్టెనురా నీకు. నయ్యవన్నమే సద్దియ కొడక నయమ తగట్టెనురా నీకు.
ఒరే సేమన బయ్యే లేమన్నారా బాలదేశంగా నీవు. ఆ తల్లి దేవేని బ్రహ్మ దేవేని తప్పక ఇచ్చెనురా బాబు. కుమారా, పాలవను సద్ది ప్రేమతో కట్టాను, నీవను సద్ది నియమతో కట్టాను, తల్లి దీవెన బ్రహ్మదీని తప్పక ఇచ్చాను.
తల్లి
సేమనవే లేవని తిరుపతి లేస్తారా కుమారా?
అలానే మగాని తల్లి.
భద్రం కుమారా.
తల్లికి చల్లము చేసింది రాజా సింగ్. అవును వెంటనే దేవుడు సింగ్. ఇంకా తెలుగులు రాసి గడువులనీతి రాజా సింగ్. ఇంకా పాపులు రెప్పలు గడువులనీతి దేవుడు సింగ్. ఇంకా అగ్రరామ పేటకొచ్చితే రాజా సింగ్ నేను. ఇంకా అగ్రరామ పేట ఎందును కొలువు తీరేతనురా.
అలాగే ఆనమడుగు నందేశన్న గారు ఉండబట్టి శ్రీనివాసన స్వర్గస్థులు కావున తెల్లవారుజామున ఏ రీతి పొగిడిస్తున్నారంటే.